చేసే చేష్టలకు మాకైతే ఎటువంటి సంబంధాలు లేకుండా పోతా ఉన్నాయి. కాబట్టి ఆ రోజు ఏం చెప్పినారు, మీరు ఈవోలో తీర్మానం చేసి మీరు తొలగించవచ్చు అని చెప్పనేసి ఆ రోజు చెప్పినారు. ఈ రోజు ఏం చేస్తాండ్రు నాయకులు వచ్చేసి, మీరు చిన్న బన్న వాళ్ళంతా వచ్చేసి మీరు అవసరం లేదు, మా వాళ్ళని పెట్టుకొని మేము తొలగించేస్తాం, మా వాళ్ళని పెట్టుకుంటాము, మీరు పక్కన పోండి, మీరు ఇన్నేళ్ళ వంటి పని చేసినారు కదా, సంపాదించుకున్నారు కదా అని మాటలు మాట్లాడుతుండ్రు. ఇప్పుడు ఇంతకుముందు 250 రూపాయలు చేసేటప్పుడు మీరంతా ఎక్కడ వెళ్ళినారు? ఇప్పుడు 10,000 అనే గుడికి మీ వాళ్ళు మా వాళ్ళు కనిపిస్తాండారా? మేము మీ వాళ్ళు కాదా? దేనివల్ల తీస్తారు మీరు? ఏదన్నా ఉంటే ముఖాముఖిగా మాట్లాడండి, ఈవోలో వచ్చి తీర్మానాలు చేయండి. మీకు దమ్ము ధైర్యం అనేది ఉంటే వచ్చి ఎవరో వచ్చి నిలబడండి, నాయకులు మా ముందర వచ్చి నిలబడి మా వాళ్ళు పెట్టుకుంటామనేసి ముందుకు రండి. ఈ రోజు నీ ప్రభుత్వం ఉంటుంది, రేపు ఇంకొక ప్రభుత్వం వస్తుంది. తీసేదానికి మీకు ఎవరు ఇచ్చినారు అధికారము? రాండి ఈవోకు, గ్రామ సభకి వచ్చి తీర్మానం పెట్టిన తర్వాతనే మేము పక్కన పోతాము. తీర్మానం లేకుండా మేము తీయేస్తాం మేము తీయేస్తామంటే ఏమని మేమన్నా సంతలో సరుకులు మాదిరి కొనకొచ్చుకున్నారా మీరు మమ్మల్ని? ఏం దేనివల్ల మీరు వచ్చి తీస్తారో? మాకు సిగ్గుచేటుగా ఉంది. ఆ గాలివీడు మండలంలో ఓ పాప రిజ్వానా, ఆ పాప చిన్న బిడ్డ తల్లి, ఈరోజు మిమ్మల్ని తీస్తామంటే మీకు సిగ్గు కొంచెమన్నా ఉంటే ఆ పాపను తీస్తామని మాట్లాడరు. ఏమనుకోని మీరు మాట్లాడుతున్నారు? ఇప్పుడు ఆ పాప బిడ్డను తీసుకొని వచ్చి మీ ముందర పెడుతుంది, మీ ముందర పెట్టేసి ఆ పాప ఇంటికి వెళ్తుంది. ఆ బిడ్డను మీరు చూసుకోండి. కొంచెమన్నా మనసు జ్ఞానం అనేది ఉంటే ఇన్ని పల్లెల నుంచి ఇన్ని సేవలు చేస్తాను, రయ్యనక పొగులనక వీళ్ళు సేవలు చేస్తాంటారే, ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు 25 ఏళ్ళ నుంచి లేని ఇబ్బంది ఈ రోజు ఎందుకు వచ్చింది మీకు? మీ వాళ్ళు మా వాళ్ళని ఎవరో ఉండేది అది రాసి ఇవ్వండి మాకు. అది రాసిన పక్షంలో ఎవరు కూడా ఎవరిని తీసే తొలగించేంత ప్రసక్తి అనేది లేదు. తొలగించాలనుకుంటే రాండి, ఏ నాయకుడు వస్తారు? ఒక సీసీ రాలేడు, ఒక ఏపీఎం రాలేడు. రాజకీయ నాయకులు ఇళ్లలో కూర్చొని మీరు తీసేయండి అని ఫోన్లు చేస్తే మీకు మేము బుక్కులు ఇచ్చేసి మేము వెళ్ళిపోవాలా? మీరు ఇచ్చినారా మాకు బుక్కులు? గ్రామ సభకి ఇచ్చినారు, సంఘ సభ్యులు మాకు తీయించినారు. మీరు ఎవరు బుక్కులు తీసుకునేదానికి ఏం అధికారం ఉంది మీకు? ఎవరు మీరు తీర్చింటే మేము ఇస్తాం బుక్కులు. మీకు తీసుకునేదానికి మీకు అధికారం లేదు. మీకు దమ్ము ధైర్యం అనేది ఉంటే రాండి ఈవోకు, మీరు బుక్కులు తీసుకొని మేము ఇస్తాము, మీకు బుక్కులు తీసుకొని మీరు వెళ్ళుదురు అంతే. మేము ఉండేది అదే చెప్తాము. మీకు అందరూ కూడా రాండి, మాట్లాడదాము. మీకు అందరికీ ధన్యవాదాలు.